మీకు కోహోస్ట్ ఇస్తామండి. ఓకే పాపారావు సార్, కొంచెం దూరంగా ఉండి. నమస్తే అండి పాపారావు సార్.
నమస్తే సార్.
ఒక 1 minute sir, record start చేస్తాను.
Recording in progress.
నమస్తే పాపారావు గారు, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతా ఉన్నారు? మీరు ఏం చేస్తా ఉంటారు?
నమస్తే సార్.
ఎవరికి ఈ ప్రోడక్ట్ని ఇవ్వడం జరిగింది?
ఓకే సార్, నమస్తే సార్. My self Paparao గుమ్మడి అండి. నేను గవర్నమెంట్ సెక్టర్లో ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేసుకుంటూ నేను దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరుగుతుంది సార్. అయితే నేను రీసెంట్గానే దీనికోసం తెలుసుకోవడం అనేది జరిగింది మన బివి రమణ సార్ గారు ద్వారాన. అయితే నేనేం చేశానంటే కొంతమందికి ఇవ్వడం జరిగింది సార్. అందులో ఒక ఇద్దరు సీరం క్రియేటినైన్ వాల్యూస్ అనేవి జస్ట్ 2.8 ఆ రేంజ్లో ఉన్న వాళ్ళకి ఇచ్చాను సార్. నెక్స్ట్ ఒక అతనికి 1.7 ఉండే వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు ఏంటంటే పాజిటివ్గా తీసుకొని దీన్ని ఒక 10 డేస్ సార్, ఒక్కొక్క బాటిలే తీసుకొని ఒక 10 డేస్ వాడడం అనేది జరిగింది సార్. 10 డేస్ వాడిన తర్వాత వాళ్ళు రిజల్ట్స్లో మార్పు అనేది వచ్చింది సార్. ఒక అతనికైతే 2.8 నుంచి 2.1కి వచ్చింది సార్. అతనికి ఆల్రెడీ ఇంతకుముందు కిడ్నీ డయాలసిస్ అనేది 1 టైం చేశారు. ఎందుకంటే స్టోన్స్ ఉన్నాయి, వాళ్ళు గుర్తుపట్టలేదు. అది బాగా 11 పాయింట్స్ వెళ్ళిపోయిన తర్వాత అతనికి ఏమైందంటే డయాలసిస్ చేసి కిడ్నీ స్టంట్ చేయడం జరిగింది సార్. ఆ తర్వాత మనం పెట్టినటువంటి టెస్టిమోనీస్ ఏవైతే ఉన్నాయో, రెగ్యులర్గా గ్రూప్లో వచ్చిన టెస్టిమోనీస్ ఏవైతే ఉన్నాయో వాల్టన్ గ్రూప్లో, ఆ టెస్టిమోనీస్ అనేవి నేను పెట్టడం వల్ల అతను దాన్ని పాజిటివ్గా తీసుకొని ఇదేదో నల్ల అల్లం, దీని గురించి మనకు తెలుసు కానీ దీంతో పాటు కూడా ఒక ప్రోడక్ట్ అనేది ఉంది అని చెప్పేసి మనకి ఇదివరకు తెలియదు, ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి ఇది చాలా బాగుంటుంది అని చెప్పేసి అతను పాజిటివ్ మైండ్ సెట్తో కోరుండి నా దగ్గర వచ్చి అడిగి తీసుకొని మరీ యూజ్ చేశారు సార్. యూజ్ చేయడం బట్టి అతనికైతే 2.8 నుంచి విత్ ఇన్ 10 డేస్లో సార్ 1 బాటిల్ కంప్లీట్ అయ్యేసరికి 2.1 అనేది వచ్చింది సార్. అతను చాలా సంతోషం వ్యక్తపరుస్తూ అతను మాట్లాడడం అనేది జరిగింది సార్. నెక్స్ట్ ఇంకొక అతను 1.7 సార్. అతను షుగర్ లెవెల్స్ కూడా బాగా ఎక్కువ ఉండే. అయితే ఈ 1.7 అతను మన దగ్గరికి వచ్చినప్పుడు మనం బేసిక్గా టెస్ట్ చేసుకునేటప్పుడు మనం మోటివేట్ చేసాం సార్ అతనికి. అంటే సార్ మీరు ఎలాగా ఇలాగ సీరం క్రియేటినిన్ వాల్యూస్తో బాధపడుతున్నారు కాబట్టి దీనికంటూ ఒక పరిష్కారం ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా అని చెప్పేసి మనం మోటివేట్ చేసాము. అతను కూడా అది తగ్గించుకోవాలని నాకు చాలా రోజుల నుండి ఉంది, కానీ మనకైతే ఈ ఇప్పుడున్న సొసైటీలో దాన్ని తగ్గించుకునే దాఖలాలు అయితే లేవు కదా అని చెప్పేసి అతను మాట్లాడడం జరిగింది సార్. అలాంటి అవకాశం వస్తే మీరు వినియోగించుకుంటారా అంటే వినియోగించుకుంటామని అన్నారు. అదే పాజిటివ్ మైండ్ సెట్తో అతను కూడా 1 బాటిల్ తీసుకెళ్ళి వాడడం జరిగింది సార్. అతను వాడిన తర్వాత 10 డేస్లో అతను కూడా 1.5 అనేది రీసెంట్గా 3 డేస్ బ్యాక్ చేశాం సార్. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టర్ కాబట్టి ప్రింట్అవుట్స్ అనేవి రావు కాబట్టి నేను దీన్ని మన గ్రూప్లో అనేది పోస్ట్ చేయడం జరగలేదు. ఈ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ రెండో పర్చేస్ మళ్ళీ అతను వస్తారు. ఇప్పుడు మనకు ఆల్రెడీ రెండో బాటిల్ కావాలని చెప్తారు. మండే కానీ ట్యూస్డే కానీ వచ్చేటప్పుడు అతనికి మనం ఒక వీడియో తీసి పెడతాను సార్. ఇద్దరు కూడా ఒక వీడియో తీసి నేను కంపల్సరీ అది గ్రూప్లో పోస్ట్ చేస్తాను సార్.
Thank you.
కస్టమర్స్ అయితే చాలా సాటిస్ఫైగా ఫీల్ అవుతున్నారు సార్. ఎందుకంటే ఈ రీసెంట్గా మా అత్తగారికి కూడా ఇచ్చాను, తన థైరాయిడ్ కంప్లైంట్లో ఇచ్చాను. 3 డేస్లో నడవలేని పేషెంట్ 3 డేస్లో నడవగలిగారు. మనం యూజ్ చేసిన 3 డేస్లో 1 1 క్యాప్సుల్ వేసుకున్న తర్వాత కంప్లీట్గా నడవడం అనేది స్టార్ట్ చేశారు. ఎందుకంటే థైరాయిడ్ సిమ్టమ్స్ వచ్చినప్పటికీ హెవీ 42 TSH అనేది 42 ఉండేది సార్. 42% అంటే చాలా ఎక్కువ. అంత దాని నుంచి కూడా తను నడవడం అనేది మొదలు పెట్టారు, నడవగలుగుతున్నారు, తన వర్క్ తను చేసుకోగలుగుతున్నారు. ఎందుకంటే 1 మంత్గా బెడ్ రిడెన్గా ఉన్న పేషెంట్ మనం VR4 ఇచ్చి విత్ థైరాయిడ్ క్యాప్సుల్తో పాటుగా VR4 ఇచ్చిన తర్వాత నడవడం స్టార్ట్ చేశారంటే మాకు అదే సార్ మిరాకిల్. ఎందుకంటే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మాము కాబట్టి మేము తీసుకుంటున్నటువంటిది ఏంటంటే కంప్లీట్గా ఉద్దానం ఏరియాలో డోర్ టు డోర్ ఎవరికైతే ఈ కంప్లైంట్ సీరం క్రియేటినిన్ కంప్లైంట్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరితో కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా దీన్ని రివర్సల్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు గొప్ప అవకాశం అనేది వచ్చింది కాబట్టి మన జేసీ రెడ్డి గారి తరఫున గొప్ప అవకాశం ఇది. ఎందుకంటే ఇది మనకు ఉన్నటువంటి మిరాకిల్ అనమాట, miracle product. Serum creatinine values kidney మీద పనిచేయడం అనేది ఒక మిరాకిల్. దీన్ని ఒక గొప్ప యజ్ఞంగా తీసుకొని మేము ముందుకు సాగుతామనేసి ఈ రోజు మాట్లాడడం అనేది జరుగుతుంది సార్. Thank you sir, ధన్యవాదములు ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు.
Thank you అండి. తప్పకుండా ఎంతో మంది కిడ్నీ పేషెంట్లు ఉన్నారు, మరి ఉద్దానం ఏరియాలో మరీ ఎక్కువ ఉన్నారు కాబట్టి వారందరినీ మీరు ఆ జిల్లా వాసిగా అక్కడ సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you so much. మంచి వివరాలు మాకు మంచి టెస్టిమోనీ మీకు ఇచ్చినందుకు thank you మీకు. అదేవిధంగా మీకు ఈ ప్రోడక్ట్ ను పరిచయం చేసినటువంటి రమణ సార్కి కూడా thank you అండి.